అబ్బో అబ్బో మడత ఓ తేజ తేజ తేజ
బాబు బండి రన్నింగ్ లో వెళ్తుందండి. ప్రతి ఒక్కరు కూడా ఆ ఎడ్లుగా చూడండి, బళ్ళుగా చూడండి. ప్రతి ఒక్కరు బాట్లో ఎవరు కూడా ఉండొద్దు, బాట్లో ఎవరు ఉండొద్దు.
తీయండి రా
బాట్లో ఉంటే మరి ఎవరికి మాకు సంబంధం, ఎటువంటి సంబంధాలు ఉండవు.
తీరా అదేరా మన కొట్టు తెంగింది.
ప్రతి ఒక్కరు కూడా జెండాల దగ్గర ఉండండి.
ఓ జెండా అయిపోయిన రా. అవునా భయపడతాను శంకర్ వలపదా నీడు ఎలా కష్టస్తాను. అసలు ఐస్ క్రీమ్ బండ్లు మయండి ఎందుకే దెంగడానికి నీకు.
బండి వచ్చేస్తుంది బాబు, బాట్లో లాగండి. బండి వచ్చేస్తుంది, బాట్లో లాగాలి, బాట్లో లాగాలండి. రెండో బండి కనకరాజు, కనకరాజు నర్సీపేట కనకరాజు.
ఓ తేజ
శివతేజ గారి బండి రెండో రౌండ్ లో పరిగెడుతుందండి ఇప్పుడు.
ఓ తేజ రే, ఓ తేజ, ఓ నువ్వు ఎప్పుడు పరిగెడతారా?
శివతేజ గారి బండి రెండో రౌండ్ లో వెళ్తుంది నర్సీపేట.
వెళ్ళరా, పరిగెట్టలేదాడు, నిలబడి చూస్తాడు.
కనకరాజు గారు నర్సీపేట బండి సిద్ధంగా ఉండాలండి. కనకరాజు
రెండు రోడ్లు అసలు రా. ఏంటి మా రైతు బిడ్డ మా ఊరు అది ఎంత భయం పడిపోతాను శంకర్ కావాలంటే చేపల తోలుతాండి
బాబు బాట్లో ఎవరు కూడా లేవండి. దయచేసి ఐస్ క్రీముల బళ్ళు కూడా కొంచెం లోపల పెట్టుకోండి.
మన బండి రకాలుగా
చిన్నపిల్లలు ఎవరి పిల్లలు వాళ్ళు చూసుకుంటారని కోరుకుంటున్నా. మరి అలాగే పిలిచిన రెండు నిమిషాల్లో
తేజ ఎప్పుడు పరిగెడతాను.
స్టాప్.